బొబ్బరిపప్పుతో అట్లు, కొబ్బరి చట్నీ. ఇదిగోండి బొబ్బరిపప్పు. బొబ్బరిపప్పు మిక్సీ జార్లో వేసుకుని ఇప్పుడు ఇందులో మూడు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయ, రుచికి సరిపడా కళ్ళుప్పు, ఒక అర చెంచా పసుపు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఆడుకోవాలి. ఇది ఒక బౌల్లో తీసుకుందాం. ఇలా కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని అందరికి పెట్టుకోవాలి. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర, కొత్తిమీర, ఇందులో ఉల్లిపాయ ముక్కలు కలుపుకోవాలి. మొత్తం ఇవన్నీ జీలకర్ర కలుపుకోవాలండి. పెనం వేడెక్కిందండి. ఇప్పుడు ఈ పిండిని దీనిపైన ఇలా వేసుకుని ఇలా నొక్కోవాలి, లేకపోతే ఊడిపోతాయి. కొబ్బరిపప్పు అట్లు కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇలా అనుకోవాలండి. తిరిగేసుకుందాం. ఇప్పుడు ఇలా కన్నం పెట్టుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అనుకుంటే లోపల పచ్చిదనం కాంటుంది. చూడండి ఎంత బాగుందో కలర్, చూడండి ఎంత బాగా కలిందో. తీసుకుందాం, ఒక ప్లేట్లో తీసుకుందాం. రెడీ బొబ్బరిపప్పు అట్లు, కొబ్బరి చట్నీ.